సహోదరి సహోదరులారా, ఈ దినమున ప్రత్యేకముగా ఇక్కడ గుమికూడడానికి గల కారణము, గత కొన్ని దినముల క్రితము మరణించినటువంటి ప్రవీణ్ పగడాల గారికి న్యాయము చేకూరాలని మరి క్రైస్తవ సంఘము ఒక మంచి బోధకుణ్ణి, అలాగే క్రైస్తవము కోసము ఎలాంటి సందేహం లేకుండా అహర్నిశలు కృషి చేసి ఎన్నో సేవా కార్యక్రమములను చేపట్టి క్రీస్తును బోధించినటువంటి వ్యక్తిని కోల్పోయి ఉన్నాము. మరి ఇది క్రైస్తవులందరికీ ఒక తీరనటువంటి లోటు. మరి ఆయన మరణానికి గల కారణములు ఇంకనూ తెలిసి రావాల్సి ఉన్నటువంటిది. మరి ప్రభుత్వము త్వరితగతిగా ఆ యొక్క విచారణను పూర్తి చేసి మరణించినటువంటి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారికి న్యాయం చేకూరాలని, అలాగే ఇక్కడ చేరినటువంటి పెద్దలు అందరూ కూడా నవీన్ పగడాల రాజ్యమును దయచేసి వారి యొక్క కుటుంబానికి సాంత్వనమును, ఉపశమనమును అనుగ్రహించాలని ప్రార్థన చేస్తూ ఉన్నాము.
ఈ యొక్క ర్యాలీ ఎందు నిమిత్తం అంటే పగడాల ప్రవీణ్ అన్న హతసాక్షిగా మారినాడు కాబట్టి అందును బట్టి ఆ పగడాల ప్రవీణ్ అన్నకు మన గవర్నమెంట్ ఎవరైతే ఉన్నారో వారు న్యాయం చేకూర్చాలని ప్రభు నామమున మనవి చేస్తున్నాను. మరి అపోస్తుల కార్యములు 7వ అధ్యాయం స్టెఫెన్ యొక్క మరణము మరి రాళ్లతో కొట్టబడినప్పుడు ఆయనను ప్రభు యేసుక్రీస్తు వారు ఆ సింహాసనం మీద నిలబడి ఆయన ఆహ్వానించినట్టుగా ప్రవీణ్ అన్న యొక్క మరణం కూడా మరి హతసాక్షిగా మారిన ఆ ప్రవీణ్ అన్న ఆయన యొక్క మరణం ద్వారా ప్రభు సింహాసనం పైకి ఆహ్వానించినాడు. కాబట్టి ఆ కుటుంబానికి న్యాయం చేకూర్చాలని ప్రభు నామమున మనవి చేస్తున్నాం.
ఎందుకు ఏర్పాటు చేశామంటే, పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు మరి అనుకోకుండా రాజమండ్రి దగ్గర బైక్ యాక్సిడెంట్లో మృతి చెందినట్లుగా వార్తలు వచ్చాయి. కానీ దాని మీద క్రైస్తవ సంఘాలకు, క్రైస్తవ సంస్థలకు, క్రైస్తవ పెద్దలకి అందరికీ అనుమానాలు ఉండడం ద్వారా ప్రభుత్వాన్ని క్రైస్తవ సమాజం తరపున వారిని కోరేది ఒకటే, సమగ్రమైన దర్యాప్తు జరిగి సమగ్రమైన న్యాయం అనేది బయటికి రావాలని మరి క్రైస్తవ సమాజం తరపున సేవకులందరి పక్షాన బేతంచెర్ల మండల పాస్టర్స్ అసోసియేషన్ తరపున మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. దర్యాప్తు జరుగుతుంది, అది సమగ్రంగా జరగాలని మేము కోరుకుంటున్నాం. రెండే విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మొదటిది, పాస్టర్ ప్రవీణ్ గారిది నిజంగా యాక్సిడెంటల్ డెత్ అయితే దేవునికి స్తోత్రం, చాలా మంచిది. మేము మా అందరము మా యొక్క సానుభూతిని వారి కుటుంబానికి తెలియపరుస్తున్నాం. రెండోది, పాస్టర్ ప్రవీణ్ గారిది గాన ఖచ్చితంగా అది అనుమానాస్పదమైన మృతి. ఒకవేళ అది హత్య అయితే ఆయన హతసాక్షిగా మారాడు కాబట్టి అది ఆయనకు చాలా విలువైనది. భూమి మీద ఉన్న మనకంటే ఆయనకు చాలా విలువైనది. కానీ ఇది జరిగిన వల్ల ఇది ఒక వ్యవస్థకి లేదా ఒక సమాజానికి జరిగింది కాబట్టి దీన్ని ప్రభుత్వం శాంతి భద్రతల సమస్య కాబట్టి శాంతి భద్రతల్లో మరి మూలంగా ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, ఇది సమగ్ర న్యాయం జరిగి సమగ్రంగా అది దర్యాప్తు జరిగించాలని మేము కోరుకుంటున్నాం.
ప్రేమ కృప కనికరం గల జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, కృపా సత్య సంపూర్ణమైన దేవ, సర్వశక్తి కలిగిన తండ్రి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడినదని మీరు సెలవిచ్చిన గొప్ప దేవ, సర్వశక్తి కలిగిన తండ్రి, నిన్ను స్తుతిస్తూ ఉంటున్నాం. ప్రభువా, ఈ దినము ఈ ర్యాలీలో ప్రభువా నీ దాసుడు ప్రవీణ్ కుమార్, ప్రభువా నా తండ్రి దాసుడు నా ఎంతో సేవలు మీరు వాడుకున్నారు. నా ప్రభువా మా తండ్రి 24 తారీఖున ప్రభువా వాళ్ళు తీసుకున్నారు. ప్రభువా దయగల మా తండ్రి, సమస్తం ఎరిగిన వాడు నువ్వే కనుక మా తండ్రి మీరు న్యాయం చేర్చేవాడు, మృతులకును సజీవులకును న్యాయాధిపతి నీవే కనుక మా తండ్రి నీకు అప్పగించుకుంటూ ఆ కుటుంబాన్ని ఆదరించము. ప్రభు ఆయన భార్యను, పిల్లల ప్రభువా సంఘమును ఆదరించి బలపరచము, సహాయం చేయండి. ప్రభా ఇంతవరకు ర్యాలీలో ప్రభా వాళ్ళ తండ్రి తోడుగా ఉండి బేతంచెర్ల పట్టణంలో జరిగించిన ప్రభా ఈ యొక్క పరిచర్యను బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. వచ్చిన నా తండ్రి విశ్వాసులందరినీ, ప్రభా సేవకులందరినీ, ప్రతి ఒక్కరిని బట్టి మేము స్తుతిస్తూ ఉంటున్నాం. తండ్రి మీరే ప్రభువా మీ నామమందు మహిమ పొందమని తండ్రి నీకే వందనములు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు యేసు క్రీస్తు నామములో స్తుతిస్తూ వేడుకుంటున్నాము తండ్రి.